ప్రేరణ గీతం. రచన హెబ్బార్ నాగేశ్వరరావు గారు. అదిగదిగో అదిగదిగో అయోధ్యలో మరోసారి వేడుక, మాతృదేవి చరణాంకిత ప్రియపుత్రుల కానుక, ప్రియపుత్రుల కానుక. సలక్ష్మణుడు రఘురాముడు సీతా సతి మనోహరుడు, వజ్రాంగుడు శత్రుఘ్నుడు భరతుడు కొలిచిన విభుడు, భరత భూమి పాలించిన వీరవరులలో ప్రవరుడు, ప్రజలకు ప్రగతిని సుగతిని నేర్పిన పురుషోత్తముడు. అదిగదిగో అయోధ్యలో మరోసారి వేడుక, మాతృదేవి చరణాంకిత ప్రియపుత్రుల కానుక. త్రేతాయుగమున వెలసిన షోడశ శుభలక్షణుడు, బాలుడుగా గుడి లోపల ప్రభవించిన మధుర క్షణం, మళ్ళీ రఘురామరాజ్య స్థాపనకిది ఓంకారం, భరతమాత విభవానికి మరోసారి శ్రీకారం. అదిగదిగో అయోధ్యలో మరోసారి వేడుక, మాతృదేవి చరణాంకిత ప్రియపుత్రుల కానుక. మనుసంతతి మహనీయుల రాజధాని సాకేతం, మనుసంతతి మహనీయుల రాజధాని సాకేతం, ధరణిలోన రాజ్యాంగపు సమీకృతికి సాకారం, యుగ యుగాల హిందూ జాతి పరిక్రమకు ప్రాకారం, వాల్మీకి వశిష్ఠ మునులు విహరించిన కుసుమవనం, వాల్మీకి వశిష్ఠ మునులు విహరించిన కుసుమవనం. అదిగదిగో అయోధ్యలో, అదిగదిగో అయోధ్యలో మరోసారి వేడుక, మాతృదేవి చరణాంకిత ప్రియపుత్రుల కానుక. కర్మయోగ విజయమిది ధర్మ ప్రాణ ప్రతిష్ఠ ఇది, కర్మయోగ విజయమిది ధర్మ ప్రాణ ప్రతిష్ఠ ఇది, నిర్మల సరయూ నిర్ఝరి నింగిదాక పొంగినది, అమృతము సిద్ధించుదాక ఈ యజ్ఞము ఆగనది, అమృతము సిద్ధించుదాక ఈ యజ్ఞము ఆగనిది, ఆజీవన శ్రమ జీవన ప్రస్థాన వ్రతం మనది, అదిగదిగో అయోధ్యలో మరోసారి వేడుక, మాతృదేవి చరణాంకిత ప్రియపుత్రుల కానుక, ప్రియపుత్రుల కానుక.